Hi viewers, welcome to ShinyMobile Jammalamadugu. ఈరోజు అయితే మన దగ్గర బ్రాండ్ న్యూ మొబైల్స్ అయితే ఒక 11-12 మోడల్స్ అయితే వచ్చాయి. మన దగ్గర ఏం ఏం జీబీ ఉంది, ఎంత రేటు పడతాయి, ఇంకా ఎన్ని రోజులు వ్యారంటీ అని చెప్పేలోపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర చేరుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? చాలా మంది ఆదరిస్తున్నారు. ఇంకా మీరు ఆదరిస్తే ఎందుకు మంచి మంచి ఆఫర్లతో మంచి డీల్ తీసుకొని వచ్చాను, ఓకేనా? చాలా మంది నమ్మకంతో బుక్ చేసుకున్నారు, ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నారు. చూడండి ఒకసారి మన దగ్గర ఏ మోడల్స్ ఉన్నాయి, ఎంత రేటు పడతాయి ఒకసారి చెప్తా చూడండి. S24 ultra, ఇది వచ్చేసి 12 GB RAM, 256 GB internal. ఇది వచ్చేసి జస్ట్ 9 మంత్స్ ఓల్డ్, ఇంకా 3 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇండియన్ వేరియంట్ ఇది, ఇండియన్ వేరియంట్, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు చూడండి. ఇది వచ్చేసి కేవలం 63,000 వస్తుంది, 63,000 పడుతుందండి. అలాగే రెనో 13 మన దగ్గర రెండు మొబైల్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి వైట్ కలర్ ఉంది. ఇది వచ్చేసి జస్ట్ 1 మంత్ ఓల్డ్, ఇంకా మనకు 11 మంత్స్ వ్యారంటీ ఉంది. కొత్తది వచ్చేసి ఇది 40,000 ఉంది, 8 256. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 30,000 వస్తుందండి, 30,000 వస్తుంది. అలాగే రెనో 13 బ్లూ కలర్ అండి, 8 256, జస్ట్ సీల్ కట్టు. ఇది ఇంకా సిమ్ వేసుకున్న 1 ఇయర్ వ్యారంటీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం 32,000 వస్తుంది. సరే అండి, ఇది వచ్చేసి 34,000 వస్తుంది. అలాగే Moto Edge 50 Pro, 12 GB RAM, 256 GB internal, 4 months old, ఇంకా 8 మంత్స్ వ్యారంటీ. ఇది వచ్చేసి మనకి కేవలం 23,500 వస్తుందండి. అలాగే మోటో G85, ఇది వచ్చేసి ఇది కూడా 3 months old, 8 GB RAM, 128 GB internal, full kit ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 14,500 వస్తుందండి. మన దగ్గర ఐక్యూ నియో 9 ప్రో వచ్చేసి మూడు ఉన్నాయండి. మూడు వచ్చేసి 8 256. ఒకటి వచ్చేసి 5 months old, 7 months warranty ఉంది. ఇంకొకటి వచ్చేసి 5 మంత్స్ వ్యారంటీ ఉన్నాయి. చూడండి, బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. చూద్దామన్న ఒక స్క్రాచ్, మిల్ట్ కండిషన్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కేవలం 25,500 వస్తుంది. తొందరగా బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది, ఓకేనా? మంచి ఆఫరు, బెస్ట్ రేటు. అలాగే మన దగ్గర టెక్నో అండి, Spark 20 Pro 5G, 8 GB RAM, 128 GB internal, just 10 days old. ఇది వచ్చేసి మనకు ఆన్లైన్లో 16,000 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 11,500 వస్తుంది. అలాగే రియల్మీ 11, ఇది వచ్చేసి 8 GB RAM, 128 GB internal, ఇది వచ్చేసి ఫుల్ కిట్ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 11,000 వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర చేరుకుంటుంది, ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకుంటే తీసుకుంటాం. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో ప్రొద్దుటూరు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఎదురు మన shop. Do follow, subscribe, more update. Thank all friends.